పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
కూటమి పార్టీల దారులు మూడు వైపులు, మూడు పార్టీలది మూడు దారులట. ఓటమి చెందిన నియోజకవర్గాల్లో అస్థిరత పరిస్థితి చూసి చంద్రబాబుకే షాక్. గత ఎన్నికల్లో పోటీ చేయని ఓటమి చెందిన స్థానాల్లో టీడీపీ పరిస్థితి ఎలా ఉందన్న దానిపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి పోటీ చేశాయి. మూడు పార్టీలు కలిసి నూట అరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయం సాధించాయి. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపొందగా, బీజేపీ పోటీ చేసిన పది నియోజకవర్గాల్లో ఆరింటిలో మాత్రమే విజయం సాధించింది. మిగిలిన అన్ని స్థానాల్లో టీడీపీ గెలిచినా కొన్ని నియోజకవర్గాల్లో ఓటమి పాలైంది. పొత్తులో భాగంగా ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో బరిలోకి దిగకపోయినా తొంభై ఐదు శాతం స్ట్రైక్ రేట్ను తెలుగుదేశం పార్టీ సాధించిందని చెప్పాలి. అయితే ఎన్నికలు పూర్తయి పది నెలలు గడుస్తున్నా టీడీపీ పోటీ చేయని కూటమి పార్టీలు ఓటమి చెందిన నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. అయితే వీటిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల రివ్యూ చేసినట్లు సమాచారం. అయితే అక్కడ కూటమి పార్టీల నేతల మధ్య విభేదాలు స్పష్టంగా కనిపించాయి. అనేక అంశాలపై టీడీపీ, జనసేన, బీజేపీ నేతల మధ్య సయోధ్యత లేదని గుర్తించారు. ఎవరి దారి వారిదేనంటూ వచ్చిన నివేదికలలో చంద్రబాబు అప్రమత్తమయ్యారు. అక్కడ పార్టీని బలోపేతం చేయడానికి అవసరమైన చర్యలు తీసుకునేందుకు ప్రత్యేకంగా మంత్రుల్ని నియమించినా వారు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదని తెలిసి చంద్రబాబు ఒకింత ఆశ్చర్యానికి గురయ్యారు. దీంతో తానే నేరుగా ఆ నియోజకవర్గాల్లో ఫోకస్ పెట్టాలని చంద్రబాబు నిర్ణయించినట్లు తెలిసిందే. అక్కడ నేతలతో నేరుగా సమావేశమై పరిస్థితిపై చర్చించాలని భావిస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత వరుసగా ఈ నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జ్ నేతలతో చంద్రబాబు నేరుగా మాట్లాడే అవకాశాలున్నాయని తెలిసిందే. ఆ నియోజకవర్గాల్లో మూడు పార్టీలది మూడు దారులని తెలియడంతో ముందు జాగ్రత్త చర్యగా నష్ట నివారణ చర్యలు చేపట్టాలని చంద్రబాబు భావిస్తున్నారు. తొలుత సంబంధిత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో వారిని కలిపి వారి సమస్యలు అడిగి తెలుసుకొని వాటిని పరిష్కరించడం తొలి ప్రయత్నంలో చేయాలన్నది చంద్రబాబు ఆలోచనగా ఉంది. రెండో ప్రయత్నంలో వారందరితో తానే మాట్లాడి వచ్చే ఎన్నికల్లో పార్టీ జెండా ఎగరాలంటే సమన్వయంతో కలిసి పనిచేయాల్సిన అవసరానికి వారికి చెప్పనున్నారు. వారి సమస్యలను నేరుగా పరిష్కరించడానికి అవసరమైతే ఒక ప్రత్యేక ఏర్పాటును కూడా చేయాలని నిర్ణయించినట్లు పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. గెలిచిన నియోజకవర్గాల్లో ఎలా ఉన్నప్పటికీ మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయని ఓటమి పాలైన నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలు అసంతృప్త నేతలతో కలిసి త్వరలోనే ఒక మీటింగ్ను ఏర్పాటు చేసి సెట్ చేయాలని చూస్తున్నారు. బహుశా ఈ నెలాఖరు కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ ఈ పనిని చంద్రబాబు ప్రారంభించే అవకాశాలున్నాయని తెలిసిందే.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.